అంతతో ఆగిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ ఎన్ని బాగా చేస్తున్నట్టుగా ఖాళీ క్యాన్లు కూడా తెప్పించి పెట్టించారు సార్. ఖాళీ ఎంటీ క్యాన్లు పెట్టించారు సార్.
ఎంపీ కానీ కొని తెచ్చిపెట్టారా?
పెట్టారు సార్. ఎంటీ క్యాన్లు పెట్టించేసి ఇదంతా బాగా జరిగిపోతుంది, ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో ఇలాగే చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్. ఈ గవర్నమెంట్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది, బాగా జరిగింది, నేను చూసుకుంటా, నువ్వు రావసరం లేదని చెప్పారు సార్ నాకు.
ఉమ్,
ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాంటిసిపేట్ వేరే వేస్తా అన్నారు. సంతకం కూడా ఆఖరి తీసుకోలేదు సార్.
ఉమ్,
దీంతో పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి ఆఖరికి మా తమ్ముడికి చేస్తున్నట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్. కలుస్తారని కూడా ఆ లాయర్ గారి ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు నమ్మకం లేదు సార్.
ఉమ్.
నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది, నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ గారు సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్.
ఇదంతా మేము నమ్మదగ్గగా మేమెందుకు నమ్మాలి? ఇది మీరు ముందు ఆ, ఆ, మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్రారెడ్డి,
నేను ఆయన ఆయనకు అసలు ఈ విషయంలో ఈ విషయంలో ఇరికించలేదు సార్.
ఆయన ఎందుకు ఇరికించారు మరి?
ఆయన ఏం చేశాడంటే పెద్దిరెడ్డి గారు, రామచంద్ర రెడ్డి గారు పక్క కాన్స్టిట్యున్సీ, ద్వారకానాథ్ రెడ్డి ఆ కాన్స్టిట్యున్సీ, మిగిలిరెడ్డి ఆయనే చూసుకుంటాడు మొత్తం. మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవడు, మీ ఫ్రెండ్కి రాదు సీటు, మొత్తం మా ఆంధ్రలోనే ఉంటుంది, మీ ఫ్రెండ్కి ఏం కాదు, పోయినా ఎట్లాగో ఓడిపోయినట్టే కదా, ఇక మళ్ళీ సీటు రాదు, గెలవడు మీ ఫ్రెండు, మీ ఫ్రెండ్ ఎట్లాగో ఆఫ్రికాలో వ్యాపారాలు చూసుకుంటాడు, మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి, మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు.
ఉమ్,
ఇక నాకు ఇక డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా పబ్లిక్ ప్రెజర్ చేయటం, రిలయన్స్ వాళ్ళు, శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రెజర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసింది సార్.
ఉమ్,
మేము ఉండే ఇల్లు కానీ ఉండే బార్ ప్రిమిసెస్ కానీ ఆప్షన్కి వచ్చే స్టేజ్కి వచ్చేసింది సార్. ఇక ఇక నాకు తట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన ఆశ చూపించిన మూడు కోట్లు నాకు ఇస్తారనుకున్నాను, ఎప్పుడైనా తీరుతారనుకోని నేను ఓకే అన్నాను సార్. చేసేదానికి ఓకే అన్నాను సార్.
ఉమ్. మరి ఈయన ఎన్న ఎన్నాళ్ళుగా పరిచయం మీకు ఈయన జోగి రమేష్ గారు?
నాకు చిన్నప్పటి నుంచి పరిచయం సార్ జోగి రమేష్ గారు.
ఉమ్.
నాకు నేను చిన్నప్పటి నుంచి నాకు జోగి రమేష్ గారు పరిచయం.
జయచంద్రారెడ్డి గారు
జయచంద్ర రెడ్డి చదువుకున్నప్పుడు సార్ మాకు. ఆ తర్వాత మళ్ళీ మేము ఇంజనీరింగ్ విద్యానగర్ ఎంబీకే రెస్ట్ గూడూరు దగ్గర దానిలో ఎంబీకే రెస్ట్ చదువుకున్నప్పుడు పరిచయం సార్.
ఎప్పుడు చదువు, ఎక్కడ? ఉమ్,
మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఆయన దగ్గరికి.
ఉమ్,
ఆ టైంలో మా క్లాస్మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంపెయిన్ దగ్గర వెళ్ళి పార్టిసిపేట్ చేసాం సార్.
ఉమ్,
ఆ తర్వాత ఇక మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వైన్ షాప్లో వచ్చి ప్లాన్ చేశారో ఇక రమేష్ గారు ఈ విధంగా చేద్దాం, నువ్వు వెళ్ళు వైన్ షాప్ తీసుకుంటాను మాట్లాడు, ఇది చేద్దాము, నీకు ఉపయోగపడుద్ది, మీ ఫ్రెండ్ వల్ల నీకు ఉపయోగం లేదు కదా, నా వల్ల ఉపయోగం ఉంటుంది, అతనికి ఏం లేదు, అతనికి ఏం పోదు, ఆయన ఆల్రెడీ ఇలా ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా, నాకు కూడా ఏ కేసు లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీన్ని చేయడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే వీళ్ళు ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్. ఇక ఇక ఎవరు ఇస్తానా లేదు, ఇక నేను ఎట్లాగో ఇబ్బంది పడిపోయాను, ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదని చెప్పేసి వచ్చి ఇక సరెండర్ అయితే ఇక గవర్నమెంట్ ఏ శిక్ష అయితే ఆ శిక్ష అనుభవిస్తాను, దానికి రెడీ అయ్యి వచ్చేసాను సార్.
ఉమ్.